చెప్పండి అయ్యా, చెప్పండి పాస్టర్ గారు.
అయ్యగారి వందనాలు.
వందనాలు.
మరి కాన్ఫరెన్స్ ప్రేయర్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి వందనాలు చెల్లిస్తున్నాను. మరి రెండు మూడు వారాల నుంచి నేను కూడా ఈ కాన్ఫరెన్స్లో ఉండి మరి నా కాలు యాక్సిడెంట్ అయ్యింది, మరి నాకు ఆపరేషన్ అయ్యింది. మీ అందరి ప్రార్థన ద్వారా మరి దైవజనులు మరి మోజస్ ప్రిన్స్ అయ్యారు అమ్మగారి ప్రార్థన ద్వారా, బిడ్డల ప్రార్థన ద్వారా నేను ఇప్పుడిప్పుడే మళ్ళీ చిన్నపిల్లవాడు వల్లే మళ్ళీ నేను నడుస్తున్నాను. మరి ఎందుకంటే అసలు నా నాలుగు నెలలు మూడు నెలల వరకు డాక్టర్ గారు నడవద్దన్నారు. కానీ దేవుడి మాట సత్యము, అయ్యగారి మాట సత్యము, నాకు ఇచ్చిన దేవుని దర్శనం సత్యమని నేను దేవుడి చేతులు పట్టుకొని నడుస్తూ ఉన్నాను. ఒక చిన్న పిల్లవాడు ఎలాగైతే నడుస్తాడో నిజంగా ఆ విధంగా నేను మళ్ళా నడుస్తూ ఉన్నాను. దేవుడి సేవకుని నేను. అయితే నేను ప్రార్థన చేసుకున్నా, ప్రభువా మరి నా చేతిలో ఒక పైస కూడా లేదు కదా తండ్రి, నాకు ఏ విధంగా నువ్వు సహాయం చేస్తావు, మరి నేను ఎవరిని అడగలేని స్థితిలో ఉన్నాను ప్రభువా, నీ సేవ చేశాను, నీ మందిరాన్ని తుడిచాను, నాకు అప్పగించిన బాధ్యత మరి మందిరం శుభ్రం చేయమన్నారు, మందిరం తుడవమన్నారు, మందిరం దగ్గర సేవ చేయమన్నారు అయ్యారు, నాకు ఆ పరిచర్య అప్పగించావు. ఒకవేళ నేను ఎక్కడ నిన్ను లోటు చేశాను ప్రభా చెప్పు నాయన, లోటు చేస్తే నన్ను నేను సవరించుకొని మళ్ళీ నీ పని నేను చేస్తాను, నీ మందిరం తుడుస్తాను, సామాన్లు కాపాడుతాను, సేవను జరిగిస్తానని ప్రార్థన చేసుకున్నా. మరి నా దగ్గర డబ్బులు లేవు ప్రభా, ఇంట్లో నడవాలంటే చాలా కష్టంగా ఉంది, కొన్ని కొన్ని కొరతలు లోటులు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి అని నేను ప్రార్థన చేసుకున్నా. మరి నేను డిగ్రీలోని టెన్త్ క్లాస్లో చదివినప్పుడు నా స్నేహితులు నాకు యాక్సిడెంట్ జరిగిందని వాళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకుని నా దగ్గరికి వచ్చి నా స్నేహితులు అందరు కలిసి మరి నాకు డబ్బులు లేవని నేను దేవుడి దగ్గర ప్రార్థన చేసుకున్నా. అయ్యగారు కూడా ఈ విషయం చెప్పాను, అయ్యా నా కోసం ప్రార్థన చేయండి, నా కోసం దేవుణ్ణి అడగండి అని చెప్పాను. నాకు దేవుడి దగ్గర దగ్గర మరి ఈ నెలలోనే నా కాలు ఇరిగిపోయిన తర్వాత దగ్గర దగ్గర దేవుడు నాకు నలభై ఐదు వేలు ఇచ్చాడు దేవుడు. నేను ఎవరిని అడగల, దేవుణ్ణి అడిగాను, దేవుడి దగ్గరే ప్రార్థన చేసుకున్నా, దేవుడి దగ్గరే అడిగాను నేను. దేవుడు ఈ కాన్ఫరెన్స్ ప్రార్థన బట్టి అంత ధనము సమకూరాలంటే చాలా కష్టం. ఎవరిని నేనైతే ప్రాధేయపడి అడగల, దేవుడి పాదాలే పట్టుకున్నా, బైబిలే చదువుకున్నా. ప్రతి వారం మరి అయ్యగారితో ఏకీభవిస్తూ సంఘ బిడ్డలతో మరి భక్తులతో ఏకీభవిస్తూ, కాన్ఫరెన్స్లో ఉన్న బిడ్డలతో ఏకీభవిస్తూ ప్రార్థన చేసుకొని దేవుడి మీద ఆధారపడ్డాను. మరి దేవుడు నాకు ఈ గొప్ప అద్భుతము మీ అందరూ చేసిన ప్రార్థన ద్వారా చేశాడు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించాలి. ఇది అయిపోయిన తర్వాత దేవుడు నాకు ఒక పాట పాడమని ప్రేరేపించాడు. అయ్యగారు అవకాశం ఇస్తే పాడుతాను అని ఎదురు చూస్తున్నాను. దేవుడి ఇటు సాక్ష్యాన్ని దీవించి మనందరి వినుకలు ఫలింపజేయను గాక.
ఆమేన్.
బాయ్ బాయ్ అయ్యారు.
చాలా చక్కటి సాక్ష్యం అండి, చాలా అద్భుతమైన సాక్ష్యము. ప్రభు మరి వారి యొక్క అవసరతల అక్కర్లన్నీ కూడా మరి బెడ్ మీద మరి లెగలేని స్థితి, పడుకున్న స్థితి, మరి అవసరతల అక్కర్లన్నీ తీర్చబడాల దైవజనుడని ఆ కొరకు నేను అలాగే సావాసం అంతా కూడా ప్రార్థించాము. దేవుడు అద్భుత రీతిగా మరి ఎక్కడికి వెళ్ళలేకపోయినా నలభై ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. చాలా అద్భుతం. దేవుడు ఇంకా అధికంగా ఇంకా సమృద్ధిగా నింపునుగాక. తను కోలుకొని ఇంకా నమ్మకంగా పరిచర్య బలంగా మరి దైవజనుడు చేసునుగాక. ఎవరెవరు జాలిపడ్డారో, ఎవరు ఇచ్చారో వారి జీవితాలు కూడా దేవుడు సమృద్ధినిచ్చునుగాక.
ఆమేన్.
అలాగే దైవజనుడి యొక్క సేవను ఫలభరితము చేయనుగాక.
ఆమేన్.
ఇంకా నమ్మకంగా ఇంకా మరి నేను లాస్ట్ టైంలో ప్రవచించాను, కొన్ని ప్రవచనాత్మకమైన విషయాలు చెప్పాను. మరి నాతో ఒక్కడిగా ఉన్నప్పుడు కొన్ని ఆత్మలో చెప్పాను, ఆత్మలో ప్రార్థించాను. మరలా తిరిగి ఎన్నడూ యాక్సిడెంట్ కలగొద్దని, అలాగే అవసరతల అక్కలన్నీ తీర్చబడాలని ప్రవచించాను.
ఆమేన్.
అలాగే అక్షరాల దేవుడు మరి ఆ వాగ్దానాన్ని, ఆ ప్రవచనాన్ని బ్రదర్ పట్ల ఎంతో స్పష్టంగా నెరవేర్చాడు. దాన్ని బట్టి దేవునికి కోట్ల కోట్ల వందనాలు. అలాగే కుటుంబాన్ని, పిల్లల్ని సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. Thank you.
Amen.
God bless you brother. Praise the Lord. Praise the Lord.
amen.